దాదాషాసమాధి. అనేక వందల సంవత్సరాల క్రిందట బేదర్ అనే గ్రామంలో ఒక చిన్న మఠం ఉండేది. ఆ మఠంలో దాదా అనే ఒక భక్తుడు, హుస్సేన్ అని అతని శిష్యుడు ఒక చిన్న గాడిద పిల్లతో సహా ఉంటూ ఉండేవాళ్ళు. ఆ దర్గా అంటే సాయిబుల మఠం అన్నమాట. మక్కాకు పోయే దారిలో ఉండటం వల్ల మక్కా యాత్రికులందరూ ఆ దర్గాలోకి పోయి వాళ్ళ వాళ్ళ భక్తి కొద్దీ కానుకలు వేసి వస్తూ ఉండేవాళ్ళు. ఆ వచ్చిన కానుకల వల్ల గురువు శిష్యుడు జీవిస్తూ ఉండేవాళ్ళు. ఆ మఠంలో జీవ సమాధి అయినట్టుగా చెప్పి తన గురువు గారి గురించి దాదా పెద్ద పెద్ద పాటలు తత్వాలు పాడుతూ ఉండేవాడు. తన శిష్యుడు హుస్సేన్కు కూడా అవన్నీ చక్కగా నేర్పాడు. కొన్నాళ్ళయ్యేసరికి హుస్సేన్కు మనసులో ఒక కోరిక పుట్టింది. గురువు దగ్గరికి వెళ్ళి ఇలా అడిగాడు, ఇంతమంది మక్కా పోయి పుణ్యం సంపాదించుకుని వస్తున్నారు కదా, మరి నేను కూడా వెళ్ళి వస్తాను, అనుజ్ఞ ఇప్పించండి అన్నాడు హుస్సేన్. సరే నాయనా, నీవు చేసిన సేవకు మెచ్చాను, కానీ ఫకీరును కావడం వల్ల నా దగ్గర ఏమీ లేదు. అయినా నీకు నేనిచ్చే బహుమతి ఒక్కటుంది, అదే మన గాడిద పిల్ల. దీనిని శ్రద్ధగా గురువుగారు ఇచ్చిన కానుకగా స్వీకరించి తీసుకుపో అని హితవు చెప్పాడు దాదా. సరే, ఒక మంచి ముహూర్తం చూసుకుని దారిలోకి కాస్త రొట్టె వగైరాలు తీసుకుని గాడిద పిల్లను వెంటబెట్టుకుని మక్కాకు బయలుదేరాడు హుస్సేను. 10-15 మజిలీలు చేసిన తర్వాత ఒక పెద్ద ఎడారి దాటవలసి వచ్చింది. గాడిద పిల్లకు ఎప్పుడు ఇంత దూరం నడవటం అలవాటు లేకపోవటం చేత నడవలేక నడవలేక కోలబడటం మొదలుపెట్టింది. అయ్యో, గురువుగారిచ్చిన బహుమతి ఇలా అయిపోతున్నదే అని విచారించి హుస్సేను గాడిద పిల్లను మెడ మీద వేసుకుని 2-3 మజిలీలు దాటాడు. కానీ పాపం గాడిద పిల్ల సరిగా మేతలేక వడదెబ్బకు తట్టుకోలేక ఒకరోజు పాపం చనిపోయింది. అది చనిపోయినా బ్రతికినా గురువుగారి బహుమతి కావటం వల్ల ఆ శవాన్నే భుజాన వేసుకుని మర్నాడు ప్రొద్దు పొడిచేసరికి ఒక నీళ్లు ఉండే ఖర్జూరపు గుబురు వద్దకు చేరాడు హుస్సేను. శవం కంపు కొడుతోంది. ఇక లాభం లేదనుకుని ఒక లోతైన గొయ్యి తీసి అడుగున కొన్ని ఖర్జూరపు మండలు పరిచి గాడిద పిల్ల శవాన్ని పెట్టి పైన మళ్ళా మండలు వేసి ఇసుకతో దానిని బాగా కప్పివేశాడు. ఇంతలో ఆ రాజ్యాన్ని ఏలే సుల్తాన్ గారి సిపాయిలు కొంతమంది వచ్చి ఏమిటిదని అడిగారు. హుస్సేను తత్తరపడిపోయి, అయ్యా, ఇది మా గురువులైన దాదాషా గారి జీవ సమాధి అండి. ఒక గంట క్రిందటే ఆ మహానుభావులు సమాధి అయ్యారండి అని వణికిపోతూ చెప్పాడు. భక్తితో వాళ్ళు సమాధికి నమస్కరించి వెళ్ళిపోయారు. హుస్సేన్కు అక్కడ ఉంటేనే మంచిదనే ఊహ తట్టింది. 4-5 కర్రలు సంపాదించి చిన్న గుడిసె వేశాడు. ఆ సమాధి మీద వచ్చే పోయే వాళ్లకు కనపడేటట్లు ఒక రాతి పలక మీద దాదాషా జీవసమాధి మందిరము అని వ్రాసి తత్వాలు పాడుతూ అక్కడే కూర్చున్నాడు. ఇలా ఉండగా క్రమేణా ప్రయాణికులు ఆ గుడిసెకు రావడం, కానుకలు సమర్పించుకోవటం జరుగుతూ వచ్చింది. కొన్నాళ్లకు హుస్సేను బాగా డబ్బు వెనకేసి చక్కటి భవనమే కట్టించాడు ఆ ఎడారిలో. ఇట్లా దాదా కీర్తి చాలా దూరం వ్యాపించింది. అది పోయి పోయి బేదర్లో ఉంటున్న అతని గురువు దాదాషా గారి వరకు ప్రాకింది. ఈ మహానుభావుడు ఎవరై ఉంటాడో చూద్దామని బుద్ధి పుట్టి దాదాగారు కొన్నాళ్లకల్లా ఆ భవనం వద్దకు చేరుకున్నాడు. ఆ గుర్రాలను, ఒంటెలను, ఆ భవనాన్ని చూసి ఆశ్చర్యపడ్డాడు. లోపలికి వెళ్ళాడు. ఇంకా ఆశ్చర్యపడ్డాడు. లోపల హుక్కా త్రాగుతూ శిష్యులు కొలువగా పట్టుపరుపులపై నవాబు దర్జా వెలిగిస్తున్న తన శిష్యుణ్ణి చూసి దాదాగారు నిశ్చేష్టుడయ్యాడు. వెంటనే శిష్యులందరినీ హుస్సేన్ బయటకు పొమ్మని చెప్పి గురువుగారి కాళ్లపై పడ్డాడు. ఏమిటి నాయనా ఇదంతా అన్నాడు ఆత్రంతో దాదాగారు. ఏం చెప్పను గురువర్యా, ఇదంతా మీ దయ. మీరిచ్చిన గాడిద పిల్ల చనిపోయింది, దానిని ఇక్కడే పూడ్చాను. తలవని తలంపుగా రాజభటులు వచ్చారు. ఎప్పుడూ ఎరగని ఆ రాజభటుల్ని చూడగానే భయపడి గభీమని మీ పేరు చెప్పివేశాను. మీ పేరు మీదనే ఇంతవరకు ఈ సమాధి నడిచిపోతున్నది. తీరా ఇప్పుడు కొంపదీసి మీరు ఫలానా అని తెలిస్తే మనిద్దరికీ ముప్పే వస్తుంది. మరి అటుపైన మీ దయ అన్నాడు హుస్సేన్. అందుకు దాదా, నాయనా నేను చెప్పలేదా గాడిద అయితేనే ఎప్పటికైనా ఎందుకైనా పనికి వస్తుంది అని. అక్కడ నేను పూజించే సమాధి మాత్రం ఏమిటనుకున్నావు? అది దీని తల్లిదే అన్నాడు. ఈ కీలకం ఇప్పుడు తెలియగానే నిర్ఘాంతపోయాడు శిష్యుడు హుస్సేన్. కథ సమాప్తం. జాతక కథ. జ్ఞాతివైరం. పూర్వకాలమందు కాశీఖండాన్ని ఏలినటువంటి బ్రహ్మదత్తుడికి 100 కొడుకులు. 100 కొడుకులలో కడసారివాడు సంవరుడు. తన కొడుకులు ఒక్కొక్కళ్లను ఆ రాజు ఒక్కొక్క గురువుకు అప్పగించి విద్యలు నేర్పించాడు. సంవరుడి గురువు బోధిసత్వుడు. బోధిసత్వుడంటే సామాన్యుడా? ఆయన మహాజ్ఞాని. రాజపుత్రునికి పితృ సమానుడిగా ఉంటూ కనిపెడుతూ వచ్చాడు. సంవరుడును గురుభక్తి కలిగి బోధిసత్వుని మాట దాటక నడుచుకుంటున్నాడు. కొంతకాలానికి గురువులందరూ తమ తమ శిష్యులను వెంటబెట్టుకు వచ్చి, మహారాజా, తమ పిల్లవాళ్లు సకల విద్యా ప్రవీణులయ్యారు అని చెప్పి రాజుకు అప్పగించి ప్రభువు వల్ల సన్మానాలు పొందారు. కొడుకుల ప్రజ్ఞలకు మెచ్చుకొని రాజు సంతోషించాడు. ఒక్కొక్క కుమారుడికి ఒక్కొక్క రాజ్యం ఇచ్చాడు. కడసారివాడైన సంవరుడు విద్యలు పూర్తయిన తర్వాత గురువును దర్శించి, నా తండ్రి, నాకేదైనా రాజ్యం అప్పగిస్తే నేనేం చేయాలి అని ప్రశ్న వేశాడు. అందుకు బోధిసత్వుడు, కుమారా, నీకే నీ తండ్రి రాజ్యం ఇయ్యపోతే నీవు ఎలా చెప్పాలి? ప్రభు, నేనందరికంటే పిన్నవాడను. నేను రాజ్యం పంచుకుపోతే నిన్ను కనిపెట్టుకుని ఉండేవారెవరు? నాకు రాజ్యంతో పనిలేదు. నీ పదకమలములు కనిపెట్టుకుని ఉంటా, ఇదే నాకు విధి అని. ఒకనాడు రాజు బోధిసత్వుని ఆశ్రమానికి వచ్చాడు. సంవరుడు తండ్రికి నమస్కరించి ఒక పక్కగా నిలబడ్డాడు. అతనిని, నీ విద్య పూర్తయిందా కుమారా అని అడిగాడు రాజు. అందుకు బదులుగా పూర్తయింది తండ్రి అని వినయంగా బదులు చెప్పాడు సంవరుడు. అయితే నీకిష్టమొచ్చిన రాజ్యం కోరుకో అన్నాడు రాజు. అందుకు సంవరుడు, తండ్రి, నేనందరికంటే కడసారివాడను. నేను రాజ్యం పంచకపోతే నిన్ను కనిపెట్టుకుని ఉండేవారెవరు? నాకు రాజ్యంతో పనిలేదు. నీ పదకమలములు కనిపెట్టుకుని ఉండటమే నాకు కావలసింది అని చెప్పాడు. పసివాడి మాటలకు రాజు సంతోషించి సరే అన్నాడు. ఆ మాట ప్రకారం సంవరుడు తండ్రిని కనిపెట్టుకుని తండ్రి సమక్షమందే ఉంటూ వచ్చాడు. అయితే ఎల్లప్పుడూ గురువరుడైన బోధిసత్వుని సలహా పొందుతూనే ఉండేవాడు. ఒక రోజున సంవరుడు మళ్ళీ బోధిసత్వుణ్ణి అడిగాడు, ఇంకా నేను చేయవలసిన పనులు ఏమిటి అని. బోధిసత్వుడు చెప్పగా గురువు ఆజ్ఞను అనుసరించి సంవరుడు తండ్రిని అడిగి ఒక బంజరు తీసుకున్నాడు. దానిని చక్కటి ఉద్యానవనంగా తయారు చేశాడు. ఊరిలో పెద్ద పెద్దలందరినీ ఆ ఉద్యానానికి రప్పించాడు. ఈ విధంగా సంవరుడికి ఎందరితోనో పరిచయం కలిగింది. తర్వాత తండ్రి అనుజ్ఞ తీసుకుని సంవరుడు నగరంలోని చాతుర్వర్ణాలకు సంతర్పణలు చేయించాడు. మరి ఒక రోజున ప్రత్యేకించి రాజాశ్రితులకు పరివారానికి అంతటికీ సమారాధన చేయించాడు. ఆ పిమ్మట రాజ్యంలోని పటాలాలకు అశ్వదళాలకు కూడా పుష్కలంగా విందు చేయించాడు. తర్వాత గురువాజ్ఞ ప్రకారం సంవరుడు తండ్రి అనుజ్ఞ పడసి పైదేశాల నుండి రాజభవనానికి వచ్చే రాయబారులకు, వర్తక ప్రముఖులకు తగిన చక్కటి వసతులు అవి తనే స్వయంగా ఏర్పాట్లు చేశాడు. తండ్రి సమక్షమందే ఉంటూ ఇటువంటి మంచి పనులు నిర్వర్తిస్తూ సంవరుడు రాజ్యంలో అందరికీ తలలో నాలుకలాగా మసలుకోసాగాడు. కొంతకాలానికి వృద్ధుడైన రాజుకు అవసాన కాలం ప్రాప్తించింది. అప్పుడు మంత్రులు వచ్చి, ప్రభు, తమ తదనంతరం ఛత్రాధిపత్యం ఎవరిది? ఏలిక ఉద్దేశం ప్రకారం నడుచుకుంటాము, సెలవీయండి అన్నారు. అందుకు రాజు, మంత్రులారా, నా నూరుగురు పుత్రులకు ఛత్రాధిపత్యం పొందే హక్కున్నది. అందులో మీకెవరు నచ్చితే వానికి పట్టం కట్టండి అన్నాడు. తర్వాత మంత్రులందరూ సమావేశమై ఈ విషయమై బాగా చర్చించారు. అందరి మనసు సంవరుని మీదనే లగ్నమయ్యింది. ఆ ప్రకారం సంవరునికే అతి వైభవంగా పట్టం కట్టారు.
గురువర్యుడైన బోధిసత్వుని సలహాలు పొందుతూ సంవరుడు న్యాయమార్గాన రాజ్యపాలన చేయసాగాడు. ఇలా ఉండగా తండ్రి తదనంతరం సంవరుడు ఛత్రాధిపత్యం వహించిన వార్త తక్కిన 99 తెలిసింది. పెద్దవాళ్లం మనమందరము ఉంటూ ఉండగా కళ్ళు తెరవని పసికోన వాడికి ఛత్రాధిపత్యం ఎలా చెందుతుంది అంటూ వాళ్లలో వాళ్ళు వాదులాడుకోసొచ్చారు. సోదరులంతా ఒక్కటయ్యారు. ఛత్రాధిపత్యం వదులుకుంటావా, మాతో యుద్ధం చేసి గెలుచుకుంటావా అని చిన్నవాడికి రాయబారం పంపారు. అంతేకాదు, సైన్యాలతో తరలి వెళ్లి కోట ముట్టడి కూడా చేశారు. ఈ వార్త పట్టుకు వెళ్లి సంవరుడు గురువుకు తెలియజెప్పాడు. అప్పుడు బోధిసత్వుడు, నీవు నీ సోదరులతో ఎప్పుడూ కయ్యం పెట్టుకోకూడదు. నీ తండ్రి ఆస్తిని 100 వాటాలుగా పంపకం వెయ్యి. నీ సోదరులకు చెందవలసిన భాగాలు పంచిపెడుతూ మీకు రావలసిన భాగం ఇదిగో తీసుకోండి, తోడి సోదరులైన మీతో నాకు పోరు వద్దు అని వ్రాసి పంపించు అని చెప్పాడు. అలానే నడుచుకున్నాడు సంవరుడు. అప్పుడు సోదరులందరిలో జ్యేష్ఠుడైన ఉపోసతుడు తక్కిన వారందరినీ సమావేశపరిచాడు. తమ్ముళ్ళారా, ఈ పిన్నవాడు నిజానికి మనకు బద్ధశత్రువే, వైరి వర్గంలోని వాడే. కానీ అలా పరిగణించటానికి మనకతడు అవకాశం ఇవ్వలేదు. అతని చర్యలన్నీ జనసమ్మతంగా ఉన్నాయి. తోడి సోదరులమైన మనతో తనకు పోరు వద్దన్నాడు. రాజ్యంలో మన వంతు మనకు సమంగా పంచిపెట్టేశాడు. ఇటువంటి గుణవంతుణ్ణి ఏమనగలం? వానిలో ఏమని తప్పు ఎంచటం? అదటుంచి మనందరకు ఛత్రాధిపత్యం వహించే హక్కున్నమాట నిజమే. అయినా అందరము ఒక్కసారిగా దానిని పొందలేము కదా. ఈ పరిస్థితులలో మనలో ఈ ఒక్కడినే ఛత్రాధిపతిగా చేసి ఆస్తులన్నీ మళ్ళీ రాజ్యానికే చెందజేయటం ఉత్తమమని నాకు తోస్తోంది అన్నాడు. ఈ మాటలకు సోదరులందరూ ఏకీభవించారు. వారందరూ ఇప్పుడు సేనలతో సహా నగరంలో ప్రవేశించారు. అయితే ముట్టడించే ఉద్దేశంతో కాదు, సోదరుడైన సంవరుణ్ణి గౌరవించే సంకల్పంతో. సంవరుడు అన్నలందరికీ ఘనమైన స్వాగతం ఇచ్చాడు. వారందరూ ఉచిత స్థానాలను అలంకరించగా ఛత్రాధిపతి అయిన సంవరుడు గద్దెపైన రాజహుందాతో ఆసీనుడై ఉన్నాడు. చిన్ని తమ్ముడైన సంవరుణ్ణి చూసి జ్యేష్ఠుడైన ఉపోసతుడు ఇలా తలిచాడు. తన తర్వాత సింహాసనం ఆక్రమించగల అర్హత సంవరునికి ఉన్నట్టు మా తండ్రి ముందుగానే నిశ్చయించి ఉంటాడు. ఈ ఉద్దేశంతోనే మా అందరకు తలకొక రాజ్యము ఇచ్చి అప్పటి మట్టుకు చిన్నవానికి ఏమీ ఇవ్వకుండా ఊరుకున్నాడు. ఇలా అనుకున్న తర్వాత ఉపోసతుడు తమ్ముని వైపు తిరిగి, సంవర, అందరిలోనూ మంచిగా ఉండగల ఇంతటి శక్తి నీకెలా కలిగింది? ఇదేమన్నా మంత్రమా, మహిమ అని ఆశ్చర్యంతో ప్రశ్నించాడు. బదులుగా సంవరుడు, అన్నా, నాకు మంత్రాలు మహిమలు తెలియవు. పెద్దలను పూజిస్తాను, యతీశ్వరులను సేవిస్తాను, ఎక్కడ ఉన్నా మంచి గ్రహిస్తాను, ఎవరినీ ద్వేషించను, పరివారానికి జీతాలు పూర్తిగా ఎప్పటికప్పుడు ఇచ్చేస్తాను, నా రాజ్యానికి వచ్చే వర్తకులను రాయబారులను తగినట్టుగా గౌరవిస్తాను. ఇదే మొదటి నుంచి నా రాజ్యంలో జరుగుతున్న పని, ఇంతకు మించి మరేమీ లేదు అని చెప్పాడు. అప్పుడు తమ్ముని గుణాలను మెచ్చుకున్న ఉపోసతుడు మళ్ళీ ఇలా అన్నాడు. తమ్ముడు సంవర, ఇదే విధంగా ధర్మ పద్ధతిని నీవు రాజ్యం పాలించి పేరు గడించు. నీ సోదరులమైన మేమందరము నిన్ను దీవిస్తున్నాము. నీకు శత్రుభయమేమీ లేదు. నిన్ను నీ ఆస్తులను మేము 1000 కన్నులతో కాపాడుతాము. భూలోకమందు నీవు దేవేంద్ర పదవి అనుభవించు. అన్నలందరూ కాశీరాజ్యమందు ఒక మండలం రోజులుండి తమ్ముని వల్ల సమస్త మర్యాదలు పొంది పిన్నవాణిని ఆశీర్వదించి ఎవళ్ల రాజ్యానికి వారు సంతృప్తితో వెళ్ళిపోయారు. కథ సమాప్తం. పిశాచమే నయం. చాలా కాలం క్రిందట ఒకానొక ఘోరారణ్యానికి సమీపమందు పాపన్న పాపమ్మ అనే పేద దంపతులు ఉంటూ ఉండేవాళ్ళు. వాళ్లకు సంతతి లేకపోవటం చేత సోమన్న అనే కుర్రవాడిని తెచ్చి పెంచుకుంటూ ఉన్నారు. పసివాడు 12 ఏళ్లవాడు, సౌమ్యుడు కాని అనాథుడు. ఆ దంపతులు బాగా వయసు మళ్ళిన వాళ్ళు, పైగా సోమరులు. అందుచేత వాళ్ళు పొలం పని, ఇంటి పని అంతా కూడా పసివాడి తలపైనే వేయటం మామూలయ్యింది. ఒకనాడు పాపమ్మ చెప్పిన పనులన్నీ పూర్తి చేసి కాస్తంత గోడకు చేరబడి కూర్చున్నాడు పసివాడు. అంతలోనే ఎక్కడి నుంచి వచ్చాడో పాపన్న యమధర్మరాజులాగా వచ్చి మండిపడుతూ, ఏమిట్రా నీకు విశ్రాంతి కావలసి వచ్చిందా? ఏమంత అలసిపోయావు నా తండ్రి? కట్టెలు కొట్టలేదు, వంట పని పూర్తి చేయలేదు. లేలే, నిన్ను కూర్చోబెట్టి మేపటానికి మాకేమంత డబ్బు తేరగా లేదు అంటూ హుంకరించాడు. అసలే అలసిపోయి ఉన్న సోమన్నకు ఈ మాటలు వినగానే అగ్గి మీద గుగ్గిలం వేసినట్టయ్యింది. చాలీ చాలని తిండితో ఎన్నాళ్లు గడపటం అని మనసులో చాలా బాధపడి కుమిలిపోసాగాడు. అలా కుములుతూనే సోమన్న పొయ్యి మీద ఎసరు పెట్టి కూర్చున్నాడు. వాడికొక ఆలోచన తట్టింది. వీళ్లు పెట్టే బాధలు వదుల్చుకోవాలంటే అడవిలోకి పారిపోవటం తప్ప వేరే దారి లేదు అని తేల్చుకున్నాడు. అలా ఆలోచనలో పడి కూర్చున్న పసివాడికి అకస్మాత్తుగా వీపు మీద వేడివేడిగా ఒక్క చరుపు తగిలింది. ఎసరు పొంగి బుగ్గిపాలవుతూ ఉంటే చూస్తూ ఊరుకుంటావా? ఏమిట్రా పరధ్యానం, బాగానే తిందువుగానిలే అని సాధింపు ప్రారంభించింది పాపమ్మ. ఇక ఈ తిట్లు కొట్లు పడలేకపోయాడు. తెగించాడు. ఒక్క గెంతులో బయటపడి అడవిలోకి పరుగు తీశాడు సోమన్న.
వెంటనే పాపమ్మ భర్త కోసం కేకలు పెట్టింది. పాపన్న హడావిడిగా వచ్చి సోమన్న పరిగెత్తిపోవటం చూశాడు. పాపన్న ఆత్రంతో బిగ్గరగా ఇలా అన్నాడు, ఒరే నాయనా సోము, పోయి పోయి అడవిలోకి పోతావేమిట్రా? అక్కడ క్షణమైనా బతకలేవు సుమా. అడవి చుట్టూ బ్రహ్మాండమైన గోడ ఉంది, అది నువ్వు దాటలేవు సుమా. అడవి అంతా భయంకర మృగాలతో, పీడలతో, పిశాచాలతో నిండి ఉంటుంది అని పెద్దగా అరిచి కేకలు పెట్టాడు. ఏమన్నా కాని జీవితం మీద విరక్తి తోచిన ఆ పసివాడు ఈ కేకలేవి వినిపించుకునే స్థితిలో లేడు. క్రూరమైన ఈ మానవుల కంటే ఆ పిశాచాలే నయం అని గట్టిగా తోచింది వాడికి. అందుచేత వెనుతిరిగి చూడక అదే ఊపుతో ముందుకు సాగిపోయాడు. కొంత దూరం పరిగెత్తేసరికి పాపన్న చెప్పినట్టుగానే బ్రహ్మాండమైన గోడ ఒకటి తగిలింది. అడవి చుట్టూ ఆవరణగా కనిపించింది ఆ గోడ. ఆశ్చర్యపోయాడు సోమన్న. వాడు చూస్తూ ఉండగానే ఆ గోడ దానంతట అదే రెండుగా చీలి మనిషి పట్టేటంత దారి ఇచ్చింది. అదేమిటో చిత్రం చూద్దామని పసివాడు ఆ చీలిక వెంబడే దూరిపోయి అడవి ప్రాంతంలో ప్రవేశించాడు. అక్కడ ఉండే మహావృక్షాలు, వింత కొలిపే రకరకాల మొక్కలు, తీగలు, వీటి నీడకు పట్టపగలే ఆ ప్రదేశమంతటా మేఘాలు కమ్మినట్టుగా కటిక చీకటి అలుముకుంది. మెల్లగా అడుగులు వేస్తున్నాడు సోమన్న. నేనేమీ భయపడను, ఈ చీకట్లు నీడలు నన్నేం చేస్తాయి? ఇక్కడ ఉండే క్రూర మృగాలు మాత్రం నన్నేం చేస్తాయి? సరే కాని ఇప్పుడు నేనేం చేయాలి అని తనలో తనే బిగ్గరగా అనుకున్నాడు. ఇప్పుడు నువ్వేం చేయాలి అంటే అని ఒక కంఠస్వరం వెంటనే సోమన్న చెవిన పడింది. నువ్వు నా వేళ్ల మీది నుంచి దిగి అవతలికి పోవాలి, తెలిసిందా అన్నది మళ్ళీ ఆ ధ్వని. నివ్వెరపోయి వెనక్కు తిరిగి చూశాడు. అది ఒక బ్రహ్మాండమైన వృక్షం. ఎవరు ఆ మాట్లాడింది? నువ్వేనా అని ఆశ్చర్యంతో అడిగాడు సోమన్న ఆ వేళ్లు గల చెట్టుకేసి తిరిగి. అవునురా అబ్బి, నేనే. ముందు నా వేళ్ల మీద నుంచి దిగి అవతలికి పో. నువ్వేం తక్కువ బరువున్నావా? ఆట్టేసేపు భరించలేను అన్నదా వింత వృక్షం. ఈ మాటలతో పసివాడికి కొంత ధైర్యం చిక్కింది. నువ్వు చెట్టువే అయినా నాతో దయగానే మాట్లాడావే. సరే గాని నాకిప్పుడు భలే ఆకలవుతోంది, తినడానికి ఇక్కడేమైనా దొరుకుతుందేమో చెప్పగలవా అని అడిగాడు నిర్భయంగా. దానికేం, ఏం కావాలో చెప్పు అన్నది ఆ మహావృక్షం. ఇందుకు సోమన్న చాలా సంతోషపడ్డాడు. చూస్తే నీవు కల్పవృక్షంలాగా ఉన్నావే. ఈ అరణ్యం అంటే నాకు మునుపు ఎంతో భయం వేసేది. ఇప్పుడు నీ మాటలు వినగానే నాకు నిబ్బరం కలిగింది. పైగా ఈ చక్కటి ప్రదేశం చూసి మనసు తీరా ఆనందించగలుగుతున్నాను అన్నాడు. అప్పుడు ఆ వృక్షం హేళనగా నవ్వింది. అమాయకుడా, నువ్వు ఇప్పుడు ఆహారం గుటకాయ స్వాహా చేద్దామనుకున్నావు కదా, అలానే ఎవరన్నా వచ్చి నిన్నే గుటకాయ స్వాహా చేస్తారనుకో, పర్వాలేదనుకుంటే ఇది చక్కటి ప్రదేశమే అన్నది.
చెట్టు ఇలా అనేటప్పటికి సోమన్న హడలి చక్కాపోయాడు. అయితే కల్పవృక్షమా, నువ్వే నన్ను మింగేస్తావా అంటూ ఏడుపు ముఖం పెట్టాడు. నేనేం నిన్ను మింగను, నరమాంసం అంటే నాకు కిట్టనే కిట్టదు అన్నది చెట్టు. కాసేపాగి, అయినా ఆ దీర్ఘనాసికకు మాత్రం మనిషి మాంసం అంటే మహా ఇష్టం. మరో కొద్దిసేపట్లో ఎలానూ వస్తుందది. కనుక నువ్వు దానికి ఆహారం కాబోయే ముందుగానే నీ ఆహారం ముగించుకో అన్నది నిట్టూరుస్తూ. ఆ మాటలకు సోమన్న భయంతో కంపించిపోయాడు. తినే తినే పలహారం వదిలివేస్తూ, ఆ దీర్ఘనాసిక ఇంకొక్క కొద్దిసేపట్లో వస్తుందా? వచ్చి నన్ను భక్షించే వరకు నేను ఇక్కడ కూర్చుంటానా? ఎటన్నా పారిపోయి దాని కంటపడకుండా దాక్కుంటాను అంటూ సోమన్న తక్షణమే బయలుదేరాడు. అలా సోమన్న కొంత దూరం పరిగెత్తగానే ఆ ప్రాంతమంతా వేడిగా అడుపులతో భరించశక్యం కాకుండా పోయింది. ఇంత కటిక చీకటి ప్రదేశంలో ఎక్కడి నుండి వస్తుంది ఇంత వేడి అని తన చుట్టూ కలే చూశాడు. అంతలో అతడు నిలబడి ఉన్న చోటున చెట్టు కదిలినట్టయింది. తర్వాత మాటలు వినబడినాయి. దీర్ఘనాసిక సంగతి నీకు తెలియదులా ఉంది. ఆ భయంకర జంతువుకు ఆకలి వేస్తే చుట్టుపట్ల కొన్ని యోజనాల వరకు మంటలు చిమ్ముతుంది. ఆ వేడికి భూమి అంతా కాలిపోవలసిందే. అదుగో చూడు అన్నది. సోమన్న వణికిపోతూ అటుకేసి చూశాడు. భయంకరమైన ఒక జంతువు మంటలు గుప్పిస్తూ అతడి వైపుకే పరిగెత్తుకుని వస్తోంది. సోమన్న కాలి కొద్దీ పరిగెత్తసాగాడు. కానీ ఆ భయంకర జంతువు సకిలిస్తూ వానితో ఇలా అంది, అబ్బాయి, నువ్వు పరిగెత్తి లాభం లేదు. మామూలు వేళల్లో అయితే నేను నీతో పరుగు పందానికి వచ్చేదాన్నే. కానీ ఇప్పుడు నాకు కడుపులో కరకరమని ఆకలవుతోంది. ఎలాగూ నువ్వు తప్పుకొని పోలేవు గనుక కాస్త ఇటు నాలుగడుగులు వెయ్యి, ఇద్దరికీ శ్రమ తప్పుతుంది. ఈ మాటలతో సోమన్న ఇక పరిగెత్తిపోవటం లాభం లేదని గ్రహించాడు. ఎలాగూ చావు తప్పదు కనుక అక్కడే నుంచుని కళ్ళు మూసుకుంటే సరిపోతుందనుకున్నాడు. ఇంతలో దీర్ఘనాసిక వాని దగ్గరికి వచ్చింది. భయకంపితుడై నిలబడి ఉన్న సోమన్నను మింగేటందుకు నోరు తెరిచింది. అంతలోనే దానికి పెద్ద తుమ్ము వచ్చింది. అబ్బా, ఏమిటో ఈ తుమ్ములు, చచ్చిపోతున్నాను. ఏదో వేళకింత కమ్మటి ఆహారం కడుపులో వేద్దామనుకునేసరికి ఈ తుమ్ములు ఒకటి ముంచుకొస్తాయి. ఈ శైత్యభారం వదిలే సాధనం ఎవరైనా చెబితే వాళ్లకు మొక్కుకుందును అన్నది. దీర్ఘనాసిక ఇలా అనేసరికి సోమన్నకు ఎక్కడలేని ధైర్యం వచ్చేసింది. నువ్వు ఆడిన మాట తప్పని దానివైతే నీ జలుబు నిమిషంలో పోగొడతాను నేను అన్నాడు. తప్పను అని మాటిచ్చింది దీర్ఘనాసిక. నువ్వు ఈ చీకటి కోణం వదిలి బయటికి వచ్చేయి. మా దేశంలో కావలసినంత సూర్యరశ్మి ఉన్నది. తుమ్ములకు అదే అమోఘమైన మందు అన్నాడు.
సూర్యుడేమిటి, సూర్యరశ్మేమిటి అంటూ దీర్ఘనాసిక ఆశ్చర్యపడుతూ వానిని ఎన్నో ప్రశ్నలు అడిగింది. అప్పుడు సోమన్న సూర్యకిరణాల చికిత్సను గురించి దానికి చెప్పాడు. దీర్ఘనాసిక సంతోషానికి అంతులేకపోయింది. సోమన్న ముందు, అది వెనక నడుస్తూ పోయారు. కొంత దూరంలో అడవి చుట్టూ ఎత్తైన గోడ కనపడింది. దీర్ఘనాసిక నాసికా రంధ్రాల్లో నుంచి గోడ మీదకు మంటలు వదిలింది. గోడ రెండుగా విచ్చి చక్కటి రహదారి ఏర్పడింది. సోమన్న సరాసరి దీర్ఘనాసికను వెంటబెట్టుకుని పాపయ్య దంపతుల వద్దకే బయలుదేరాడు. దూరాన ఉండగానే ఆ భయంకర జంతువును, దాని వెంబడే ఉన్న సోమన్నను చూసి వాళ్ళు హడిలిపోయారు. మన్నించు సోమన్న, మేము నీకు చాలా అపచారం చేశాము, బుద్ధి వచ్చింది అని వానికి శరణు చొచ్చారు. అప్పుడు సోమన్న, అలా అనుకోవద్దు, మీరప్పుడు నన్ను శిక్షించటం వల్లనే నాకు ధైర్యం కలిగింది. మనం ఇతరుల మంచిని కోరితే వాళ్ళు మన మంచిని కోరతారని నేను తెలుసుకున్నాను. ఆ మహారణ్యంలో ఒక వింత వృక్షం నన్ను ఆదరించి నాకు తిండి పెట్టింది. పిశాచగణానికి చెంది నరమాంసం భక్షించే ఈ భయంకర మృగం నన్ను నమ్మి ఎటువంటి హాని చేయకుండా నా వెంట వచ్చేసింది. ఇదంతా మీ చలవ, నేను మీకు రుణపడే ఉన్నాను అన్నాడు. దీర్ఘనాసికను సోమన్న తన వెంటే తిప్పుకుంటూ ఎంతో ఆదరంతో దానిని సంరక్షించాడు. సూర్యకిరణాలతో చికిత్స చేసి దాని తుమ్ముల బాధ శాశ్వతంగా నయం చేశాడు. నాటి నుంచి అది విశ్వాసం గల కుక్కలాగా మెలగసాగింది. అది చూసి ఆ ముసలి దంపతులు మనకంటే పిశాచమేనయం అని అనుకుంటూ ఉండేవాళ్ళు. కథ సమాప్తం.